ఉదయపూర్ పేరు వినగానే బ్రహ్మాండమైన కోటలకి, పవిత్రమైన దేవాలయాలకి, అంతకు మించి అందమైన సరస్సులకి, అతి పురాతన రాజప్రసాదాలకి, మ్యూజియాలకి, అభయారణ్యాలకి ప్రసిద్ధిగాంచిన పట్టణమని ఇట్టే అర్థమైపోతుంది. రాజస్థాన్లోని ఉదయపూర్ మరో పేరు సరస్సుల నగరమని. ఉదయపూర్ చాలా అందమైన ప్రదేశం. ఈ ఉదయపూర్ను సిటీ ఆఫ్ సన్సెట్ అంటే సూర్యాస్తమయ నగరం అని, అలాగే సరస్సుల నగరం అంటే సిటీ ఆఫ్ లేక్ అని కూడా పిలుస్తారు. స్థానికులు దీనిని శ్వేతనగరం అని కూడా పిలుచుకుంటారు. దీన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రెండో మహారాణా ఉదయ్ సింగ్ స్థాపించాడు. గొప్ప సంస్కృతికి సాంప్రదాయాలకు పేరుపడ్డ ఉదయపూర్ భారతదేశంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రం. క్రీస్తు శకం పదమూడు వందల అరవై రెండులో స్థానికులకు కావలసిన తాగునీటికి, సాగునీటికి అవసరాల కొరకు నిర్మించిన ఆనకట్ట వల్ల ఏర్పడ్డ పిచోలా సరస్సు ఇది ఒక అద్భుతమైన కృత్రిమ సరస్సు. ఈ ప్రదేశంలోని అందమైన పరిసరాల వల్ల మహారాణా ఉదయ్ సింగ్ ఈ సరస్సు ఒడ్డున ఒక నగరాన్ని నిర్మించాలని నిర్ణయించాడు. పదహారు వందల డెబ్బై ఎనిమిదిలో మహారాణా ఫతే సింగ్ అభివృద్ధి చేసిన ఫతే సాగర్ మరొక కృత్రిమ సరస్సు. ఈ సరస్సులే కాకుండా రాజా సమంద్ సరస్సు, ఉదయ్ సాగర్ సరస్సు, జై సామంత్ సరస్సు లాంటివి ఈ ప్రాంతంలోని ఇతర ప్రముఖ సరస్సులు. రాజపుత్రుల వైభవానికి ప్రతీకలుగా నిలిచే చాలా రాజప్రసాదాలు, కోటలు ఇక్కడ నిర్మించబడ్డాయి. పదిహేను వందల యాభై తొమ్మిదిలో మహారాజా ఉదయ్ మీర్జా సింగ్ చే కట్టించబడిన అద్భుతమైన కట్టడం మరొకటి ప్రత్యేక ఆకర్షణ. అదే సిటీ ప్లేస్గా పేరుగాంచింది. మొత్తం మీద ప్రధాన అంతఃపురంలో సముదాయంలో పదకొండు భవనాలు ఉన్నాయి. ఇవే కాక ఇక్కడి లేక్ ప్లేస్ కళాత్మక ప్రతిభకు ప్రసిద్ధి పొందింది. ఈ ప్లేస్ ఇప్పుడు రంగులు దిద్దిన అద్దాలతో, గులాబీ రంగు రాళ్లతో, తామరాకుల చిత్రాలతో అలంకరించిన గదులతో పర్యాటకులని ఆకట్టుకుంటుంది. అప్పటి ఈ లేక్ ప్లేస్ ఇప్పుడు ఒక ఫైవ్ స్టార్ హోటల్గా మారిపోయింది. సముద్ర మట్టానికి దాదాపు తొమ్మిది వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున నిర్మించిన మరో అద్భుత కట్టడం మాన్సూన్ ప్లేస్గా పిలువబడే సాజన్గర్ ప్రసాదం. ఈ ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిపైనుంచి మబ్బులను గమనించడానికి మహారాణా సజ్జన్ సింగ్ దీన్ని పద్దెనిమిది వందల నలభై నాలుగులో నిర్మించాడు. దీంతో పాటు బాగౌర్కి హవేలీ, ఫతే ప్రకాష్ ప్రసాదం కూడా ఇక్కడి ప్రధాన భవనాలలో ఉన్నాయి. వీటిలో పాటు ప్రశాంతంగా పర్యటించే సమయం ఉంటే గత కాలపు వైభవ చిహ్నాలు ప్రదర్శించే వివిధ మ్యూజియాలు, గ్యాలరీలు కూడా చూడవచ్చు పర్యాటకులు. రాజకుటుంబకులు వాడిన వివిధ వస్తువులను సిటీ ప్లేస్ మ్యూజియంలో సందర్శకుల నిమిత్తం ప్రదర్శింపబడుతున్నాయి. ఇవే కాక ఫతే ప్రకాష్ ప్రసాదంలో భాగమైన స్ఫటిక ప్రదర్శనలలో ఓస్లార్ స్ఫటికల అద్భుతమైన ప్రదర్శన కూడా చూడవచ్చు. అందమైన సోఫా సెట్లు, రాళ్ళు పొదిగిన తివాచీలు, స్ఫటికల దుస్తులు, ఫౌంటైన్లు, పింగాణి వస్తువులు ఇలాంటి ఎన్నో అపురూపమైన విలాస వస్తువులు ఈ ప్రదర్శనశాలలో ప్రత్యేక ఆకర్షణలుగా దర్శిస్తాయి. ప్రాచీన కాలం నాటి ప్రజలు తమ జీవిత కాలంలో వాడిన వస్తువులను ప్రదర్శించే ఆహార్ పురావస్తు ప్రదర్శనశాల కూడా బాగా ప్రసిద్ధి చెందింది.
సహేలియంకి బారి, బడా మహల్, గులాబ్ బాగ్, మహారాణా ప్రతాప్ స్మారకం, లక్ష్మీ చౌక్, దిల్ కుషాల్ లాంటి ఎన్నెన్నో అందమైన కట్టడాలు కూడా ఈ ఉదయ్పూర్లో ఉన్నాయి. మహారాణా ఉదయ్ సింగ్ నిర్మించిన గోల్ మహల్గా పిలువబడే రాజ్ అంగన్ కూడా ఇక్కడి ప్రధాన ఆకర్షణలో ఒకటి. చేతి వృత్తులకు ప్రసిద్ధి చెందిన శిల్పగ్రామ్ అనే గ్రామాన్ని కూడా యాత్రికులు చూడవచ్చు. జగ్మందిర్, సుఖాడియా సర్కిల్, నెహ్రూ గార్డెన్, ఏక్లింగాజీ దేవాలయం, రాజీవ్ గాంధీ పార్క్, అత్తాకోడలు గుడి, శ్రీనాథ్జీ దేవాలయం ఇక్కడి ఇతర ప్రత్యేక ఆకర్షణలు. దాబోక్ అని పిలువబడే మహారాణా విమానాశ్రయంలో ఉదయపూర్ నుంచి కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి దేశంలోని ప్రధాన నగరాలకు నిత్యం విమానాలు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న బ్రాడ్ గేజ్ రైల్వే స్టేషన్ నుంచి దేశంలోని ప్రధాన నగరాలకు రైళ్లు కూడా నడుస్తాయి. ఉదయపూర్ చేరాలనుకునే వారు రాజస్థాన్లోని వివిధ నగరాల నుంచి ఉదయపూర్కు వెళ్లే బస్సులు ఎక్కవచ్చు. ఏడాదిలో ఎక్కువ భాగం ఉదయపూర్లో ఉష్ణమండల వాతావరణం ఉంటుంది. ఈ ప్రదర్శనని సందర్శించడానికి సెప్టెంబర్ నుంచి మార్చ్ మధ్యకాలం అనువుగా ఉంటుంది. వేసవిలో ఇక్కడి ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీలకు చేరుకుంటుంది. కాబట్టి యాత్రికులు ఆ సమయంలో ఇక్కడికి రారు. వర్షాకాలంలో తక్కువ వర్షపాతం ఉండడం వల్ల గాలిలో తేమ బాగా ఉంటుంది. శీతాకాలంలో వాతావరణం హాయిగా ఉండడం వల్ల ఆ సమయంలో ఈ ప్రదేశం చూడడానికి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, రాబోయే చలికాలంలో ఉదయపూర్ ట్రిప్ వేసుకోవడానికి ఇప్పటి నుండే ప్లాన్ చేయడం మొదలు పెట్టండి. Wish you all the best.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.